ఇదివరకు ఇదివరకు ఉన్నటువంటి మా పార్లమెంట్ సభ్యుడు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడు, the great, ఏం పేరు అని పేరు ఆయనకు బాగా తెలుసు, బీబీ పాటిల్ గారు. ఈ దేశంలో పార్లమెంట్ మెంబర్లు ఐదు వందల నలభై మూడు మంది ఉన్నారు. పదేళ్లలో ఎంపీగా ఉండి పది పైసల పని చేయనటువంటి ఎంపీ ఎవరు ఉన్నారంటే బీబీ పాటిల్ గారే. మరి ఏ ముఖం పట్టుకుని ఓట్లు అడుగుతావా నువ్వు? ఇందుకే పోతే పుటక్కన బీజేపీ వస్తేవి, తెల్ల టికెట్ తీసుకుంటేవి. అంటే దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నువ్వు ఎప్పటి నుంచో వాళ్ళతో రాయబారం పెట్టుకున్నావు. చాలా రోజుల క్రితం నుంచి రాయబారం ఉంది నీతోటి వాళ్ళకు. ఇట్లా పోయి టికెట్ తెచ్చుకునే తెల్లారే. ఇప్పుడు పాప అసలు బీజేపీలు బాధపడుతున్నారు, ఆయన ఏమో తిరుగుతలేరు. నిన్న బాన్సువాడకు వెంకటాపూర్ తాటకాడ సేవలాల్ గుడి వార్షికోత్సవం అంటే నేను పోయినా, ఆయనకి ఎవరు చెప్పారు, ఆయన కూడా వచ్చిండు. పాత బీజేపీ కార్యకర్త నాయకులు ఎవరు వస్తలేరు. ఈ నెంబర్ ఎవరు ఇద్దరు ముగ్గురు పోయినా వాళ్ళే వచ్చారు, వాళ్ళు ఎత్తి కొట్టుకుంటున్నారు. ఈయనొచ్చి మా బీజేపీ పార్టీ చేరి మా బీజేపీ విజయ అవకాశాన్ని పోగొట్టిండని పోతుంది. భీం పటేల్ పది సంవత్సరాలుంటే కామారెడ్డిలో ఎన్ని ఊళ్ళకు వచ్చిండు? కామారెడ్డి నియోజకవర్గంలో ఏం పని చేసిండు? మరి ఏమి గ్రా ఏమి పని చేయనోనివి, ఊళ్ళలో రానోనివి, ఎవరిని పలకరించనోనివి, ఎవరి కష్ట సుఖాలు పాల్గొనోనివి, మరి నీకు ఓటు ఎందుకు వేయాలి? మేము పిచ్చోళ్ళమా? కొన్ని కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో రెండు వందల గ్రామాలు ఉన్నాయి. ఎంపీ కాబట్టి అన్ని గ్రామాలు రాకపోవచ్చు. ఒక నూరు యాభై గ్రామాలకు వచ్చి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళని పిలుచుకొని మీటింగ్ పెట్టి, ఓ గ్రామానికి వచ్చినామంటే, చిన్న గ్రామానికి వచ్చినామంటే, పెద్ద గ్రామానికి వచ్చినామంటే అందరు ఫోన్లు కొట్టి ఎంపీ గారు వస్తున్నారు, ఎంపీ గారు వస్తున్నారు అని చెప్పేసి పది గ్రామాల వారిని పిలుచుకొని మండల హెడ్ క్వార్టర్ కూర్చుండి, ఎప్పుడైనా మండల హెడ్ క్వార్టర్ అన్న కూర్చుని మీటింగ్ పెట్టుకున్నావా? మరి దేనికోసం నీకు ఎంపీగా? ఏమి సాధిస్తావని ఓటేయాలి. ఇప్పటిదాకా వేసినాం నీ ఉద్దర దందాలు చూసినాం, ఇక ఉద్దర పనికిరాదు మాకు. మాకు నగదు పనిచేసుడే కావాలి.
గాలి అనిల్ కుమార్ గారు తమ్ముడు చెప్తా ఉన్నాను, మేమందరం శాసనసభ్యులుగా హరీష్ రావు గారు కానీ మేము కానీ ఆరు సార్లు ఏడు సార్లు గెలిచినాం నలభై ఏళ్ళ నుంచి. గొంప గోవర్ధన్ కానీ షిండే కానీ, మొన్న షిండే ఎంత ఓడిండు? వెయ్యి ఓట్లు ఓడిండు, వెయ్యి ఓట్లు. అప్పటి వాతావరణం వేరుండే. ఆ ఎందుకో ఆ అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కొద్దిగా మనలో కూడా కొద్దిగా అటు ఇటు ఉండే. మన ఊళ్ళోనే మన రెండు గ్రూపులు ఉండే. ఒక గ్రూప్ నాయకుడు ఓటు వేపిస్తే ఆ గ్రూప్ నాయకుడు పేరేస్తే ఇంకో గ్రూప్ నాయకుడు కాలు పెట్టి గుంజిండు. ఇది కొంత జరిగింది. అటు జరిగి ఆయన ఓడిండు హనుమంత్ షిండే. మేము ఎన్నిసార్లు గెలుచుకుంటూ వచ్చినాం, ఎన్నడూ కూడా మేము ప్రజలను విస్మరించలే, గ్రామాలను వదిలిపెట్టలే, నిర్లక్ష్యం చేయలే. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆపద వచ్చినా ఏదొచ్చినా రైతు కాపాడుకున్నాం, ప్రజలను కాపాడుకున్నాం, పేదల దగ్గరికి పోయినాం, ఆడవాళ్ళ దగ్గర పోయినాం, గ్రామాల వారికి ఏం కావాలని అడిగి రాసుకున్నాం. ఈ పది సంవత్సరాలలో గర్వంగా చెప్పుకునేది ఏంటంటే, అంతకుముందు కూడా మేము ఉన్నాం ఎమ్మెల్యేగా, తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నన్ని రోజులు పనిచేసినాం, తిరిగినాం, కానీ మాకు సవత్తల్లి ప్రేమతోటి అనుకున్నంత సాధించలేకపోయినాం. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి తెలంగాణ వచ్చిన తర్వాత శాసనసభ్యులకు అందరికీ ఇది స్వర్ణయుగం, స్వర్ణయుగం. ఇక చేసుకొని దరిద్రుడు చేసుకోకపోవచ్చు, కానీ చేసుకున్నాను చేసుకున్నంత ఉండే. ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా తిరుగుతూనే ఉన్నాం. నువ్వు కూడా గట్టిగా ఉండు. కామారెడ్డి కాన్స్టిట్యున్సీ నాకు మొదటి నుంచి అనుభవం. ఇక్కడ ఇక్కడ గులాబీ జెండాను నాటిందే కామారెడ్డి కాన్స్టిట్యున్సీ. మా బాన్సువాడకి తర్వాత నాట్యం, మొట్టమొదట ఈ గులాబీ జెండా నాటిందే కామారెడ్డి కాన్స్టిట్యున్సీ. మొన్న కూడా అది ఓటమి ఓటమి కాదు, అది అది కొంత సాంకేతిక కారణాలతోటి జరిగింది, రకరకాల కారణాల వల్ల. మళ్ళా అత్యధిక మెజార్టీ ఇచ్చేటువంటి కాన్స్టిట్యున్సీ కూడా కామారెడ్డి కాన్స్టిట్యున్సీ. మీకు ధీటైన కార్యకర్త నాయకు నాయకులు ఇక్కడ ఉన్నారు. పోతే కొంతమంది దొంగలు పోతే పోయిండేమో, కొత్తగా వచ్చిండ్రు, ఈడ మలాయి మసాలా తింటాం కోసం వచ్చిండ్రు, ఈడ మలాయి మసాలా తిన్నారు, అధికారం పోగానే మళ్ళీ ప్లేట్ పల్టాంచిండ్రు. పోని వాళ్ళు ఆ ఉన్న రోజులు నెత్తిన పెట్టుకొని వాళ్ళని బతిమలాడుకోవడం పీడపోయింది. ఇలా బతిమలాడుకున్నా కడుపులు తడబెట్టిన నా కార్యకర్త నేను మొక్కుంటా. ఈ బయటకు వచ్చినటువంటి వాళ్ళు పోతే పీడపోయింది. పొద్దుగాల లేస్తే నాకు ఫోన్ చేసినావా, నువ్వు వస్తూ చెప్పినావా, ఈ అలుగుడు గులుగుడు అంతా వికి గట్టిగా పార్టీ కోసం పిలిచినా పిలకపోయినా ఈరోజు ఇంత వ్యవసాయ పనులు ఉన్నప్పటికీ కూడా ఇంత మండు టెండలో ఈనాడు వచ్చిరంటే పార్టీని కాపాడేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎంత వీళ్ళు నిజమైనటువంటి కార్యకర్తలు, నిజమైనటువంటి కార్యకర్తలు. వాళ్ళ పాద వాళ్ళ పాదాలు కలిగిన నెత్తిమోసుకు తక్కువనే అంత మంచి కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళ మనసు నొప్పియద్దు. పదవులు వస్తే మనకు పోతాయి, కార్యకర్తల మనసు నొప్ప నొప్పియద్దు. జెండా పట్టి తిరగటం వాళ్ళే. ఇలా మైక్ పట్టి ఊళ్ళలో పోయి మైక్ పట్టుకొని శ్రీనివాస్ రెడ్డి మాట్లాడినా, హరీష్ రావు మాట్లాడినా, గోవర్ధన్ మాట్లాడినా ఆ మీటింగ్ ఏర్పాటు చేసి జెండా పట్టుకొని ఊరు తిరిగి గల్లీ గల్లీ తిరిగి మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళే. మళ్ళా వాళ్ళు లేకపోతే ఇక్కడ నేను లేను, ఎవరు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి. ఒక కామారెడ్డి కాన్స్టిట్యున్సీ కాదు అనిల్ గారు, అన్ని కాన్స్టిట్యున్సీలో మంచి వాతావరణం ఉంది, మెల్లమెల్లగా వస్తున్నది, ప్రజలు తెలుసుకుంటున్నారు. మొన్న ముసలమ్మ నారాయణ ఖేడ్కి వెళ్ళి మా తాండకు వచ్చింది, ఇది సిద్ధాపూర్ తాండకు. నీళ్ళు తాగుతాకు ఇంటగా కూర్చుందట. ఏ ఊరమ్మంటే నారాయణ ఖేడ్, నారాయణ ఖేడ్ ఏదో తాండ పేరు చెప్పింది. ఎటు పోతున్నామంటే ఈ భీముని కూడా తాండం చుట్టాలు ఉన్నారు పోతున్నా చెప్పిందట. చెప్పి ఆమెను ఎవరు అడగలే, ఆడోళ్ళు ఉన్నారట కాగితం పడు. ఏమన్నాయా మొన్న పొరపాటున నేను కాంగ్రెస్ ఓటేసిన అలా మొదలారిపోని, ఇదే మాట అలా అన్న మాట చెప్తున్నా నేను, అలా మొదలారిపోని దేవుడు లాంటి కేసీఆర్ని పోగొట్టుకున్నామన్నదట. ఇది ప్రజలలో ఘాటుగా అనుకుంటున్నటువంటి విషయం ఇది.